విద్యార్హతల ఆధారంగా మిగిలిన 3897 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వీఆర్ఏ సంఘం జేఏసీ వరంగల్ జిల్లా కన్వీనర్ చెన్నవూరి హరీష్ జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పలు డిమాండ్లు వినిపించారు. గత ప్రభుత్వం 16,758 మంది వీఆర్ఏలకు వారి విద్యా అర్హతల ఆధారంగా ఉద్యోగాలు ఇచ్చిందని అన్నారు. మిగిలిన వారికి కూడా జాబులు ఇవ్వాలని ఆలోచించి జీవో నెంబర్ 81, 85 విడుదల చేసిందన్నారు. ఇంతలోనే ఎన్నికల కోడ్ రావడంతో ఉద్యోగాలు రాలేదని అన్నారు. ప్రస్తుత సర్కార్ దీనిపై ఆలోచించి తమకు న్యాయం చేయాలని కోరారు.
నేను ఒక 10 సార్లు కలిశాను రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారిని. మేము చూస్తాం, మేము ఏదో కమిటీ వేసింది, కమిటీ నిర్ణయం మేరకు మేము 100%గా మీకు న్యాయం చేస్తాం అంటున్నారు తప్ప ఆ కమిటీ నివేదిక ఇచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 నెలలు కావస్తుంది. మా మీద ఎలాంటి స్పష్టమైన నిర్ణయం లేదు. మొన్నటిదాకా భూభారతి చట్టం అన్నారు. భూభారతి చట్టంలో తప్పకుండా గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తున్నాం, అందులో మీరు ఉంటారు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది, మీ వారసులను కూడా మేము గుర్తిస్తామని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ భూభారతి చట్టం ఇంప్లిమెంట్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆల్రెడీ అది గవర్నర్ ఆమోదం పొందింది. ఇప్పటి వరకు కూడా మా వారసుల మీద ఎలాంటి సమస్యల మీద ఎలాంటి పరిష్కారం వాళ్ళు చూపట్లేదు, మాకు ఎలాంటి హామీ కూడా ఇవ్వట్లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి 20 నెలల నుంచి వెళ్ళి మేము పడే ఓపిక, మేము పడే సహనం చాలా ఇప్పటికే మించిపోయింది. మా స్టేట్ వైజ్గా 4000 మంది ఉన్నాము, మేమందరం రోడ్లు ఎక్కుదామని చెప్పి మేము సన్నద్ధమవుతున్నాము. ఇప్పటికైనా ఆర్డర్స్ ఇచ్చి మా జీవితాలలో ఈ ప్రజాప్రభుత్వంలో మా జీవితాలలో వెలుగు నింపాలని, మేము కూడా నిరుద్యోగులమే, మాకు ఇచ్చినా కూడా.